నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రధానమైన అంశం ఒకటి చర్చనీయాంశంగా మారింది. నేను పెట్టినట్టుగానే రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై అనేక కుట్రలు కుతంత్రాలు చేసే ప్రయత్నం అయితే మొదలవుతుంది. దాంట్లో భాగంగా కూడా అనేక రకాలుగా కూడా మీరు ఒకసారి చూడొచ్చు, కేసీఆర్ పై కావాలనే కుట్రలు కుతంత్రాలు కావాలనే విష ప్రచారం చేయబోతున్నారు. దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఈరోజు బట్టబయలు చేయబోతున్నాను. తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఏం జరుగుతున్నది అంటే కేసీఆర్కు సంబంధించి ప్రధానంగా కూడా మీరు ఎటువైపు చూసినా కూడా కేసీఆర్ చేసే ప్రతి అంశాన్ని కూడా కావాలని వక్రీకరించే దృశ్యం, కావాలని కూడా వివిధ సామాజిక మాధ్యమాలలో పిఆర్ స్టంట్కు సంబంధించి వివిధ రకాలుగా కూడా కేసీఆర్ పై ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని చూడొచ్చు. సో బస్సు యాత్రకు సంబంధించి ప్రధానంగా కూడా ఈరోజు మనం చర్చించుకున్నాం. అది లెమన్ టీ తాగుతా ఉంటే కేసీఆర్కు సంబంధించి మద్యం తాగుతున్నాడు అంటూ ప్రచారం చేస్తున్న సరళి కూడా చూసాం. దీనిపై ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియా వారియర్స్కు సంబంధించి ఎక్కడా కేసులు కాలేదు, ఎక్కడా అరెస్ట్ కాలేదు. ఇదేందో వితండవాదమో అర్థం కాని విషయం కూడా మనం చూస్తున్నాం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి మీద అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేస్తున్న ఎపిసోడ్ చూసాం. ఇక రెండో ఎపిసోడ్ ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి చూడండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఫోనుకు సంబంధం ఏంది, అసలు ఫోనుకు కేసీఆర్కు ఉన్న సంబంధం ఏంది అనేది మనం ఒకసారి మాట్లాడదాం. ఇప్పుడు నా చేతిలో ఉన్న మొబైల్కు సంబంధించి నేను ఎవరితో మాట్లాడుతున్నాను, నాకు ఎవరు కాల్ చేస్తున్నారు, దా అలా చాలామందికి సంబంధించి ప్రోద్బలం చేసి వారి యొక్క బంధువులు కానీ రాజకీయ ఆ వ్యతిరేక శక్తులన్నింటినీ కూడా ఫోన్ ట్యాంపరింగ్ చేశారంటూ కేసీఆర్ మీద ఒక అపవాదు నెట్టి దానిలో విజయవంతం కావడానికి ఇప్పటికే కాంగ్రెస్ శతదా అన్ని ప్రయత్నాలు చేసింది. దాంట్లో ఎక్కడా కూడా సఫలీకరత సఫలీకృతం అయితే కాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి లీకేజ్ ఇచ్చిందా తెలియదు, కానీ వాళ్ళ యొక్క భజన పత్రికలలో మాత్రం పెద్ద పెద్ద హెడ్లైన్లు వేసి కేసీఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. రోజు రోజుకు ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతింటున్నది. ప్రజాస్వామ్యంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, వ్యవస్థలు కూడా నిర్వీర్యమైపోయి వ్యవస్థలు కూడా కూడా మొత్తంగా కూడా నిర్వీర్యమైపోతున్న పరిస్థితి. ఇటు రాజకీయ నాయకులు నీ మీద కేసు పెడతా అంటే నా మీద, ఒకరి మీద ఒకరు కేసులు పెడుతూ ఛాలెంజ్లు వార్లు కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. రైట్, ఒకసారి చూడొచ్చు. ఫోన్ ట్యాంపరింగ్ కేసులో కేసీఆర్ అంటూ కూడా ఇక్కడ ఒక ప్రధానమైన అంశం వచ్చింది. ఇది ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది, అంటే దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు జరుగుతున్నప్పుడు దర్యాప్తు అధికారులు ఎక్కడా ప్రెస్ మీట్ పెట్టి అయితే చెప్పలేదు. నెంబర్ వన్, దర్యాప్తు ఏదైనా విచారణ జరిగినప్పుడు అది కోర్టు పరిధిలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దాని గురించి ఎవరూ మాట్లాడడానికి కూడా లేని పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో వీళ్లకు ఏ విధంగా ఈ ఆధారాలు ఇచ్చారు?
నెంబర్ వన్, ఈ ఆధారాలు ఎవరిచ్చారు? రాజ్యాంగం ప్రకారం ఇక్కడ విచారణ జరుగుతున్న సంస్థలకు సంబంధించిన ఆ కేసులు పెట్టాలి అంటే ఇప్పుడు ఎవరి మీద పెడదాం? ఎందుకు నేను ఈ మాట అడుగుతున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, ఈ విషయం బయటికి ఎట్లా పొక్కింది, ఎవరు ఇచ్చిరు? ఎన్నికల ప్రచార సరళి కొనసాగుతున్న తరుణంలో ఇలాంటి వ్యవహారం తెర మీదికి రావడానికి బలమైన కారణం ఏంటి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. ఇందులో ఆయన ఆదేశాలతోనే ట్యాంపరింగ్, బీఆర్ఎస్ ప్రత్యర్థులను లొంగదీసుకునే వాళ్ళం, ఉప ఎన్నికలలో డబ్బు రవాణాకు సహకరించాం, లోక్సభ ఎన్నికల వేళ హాట్ టాపిక్. తెలంగాణలో సంచలనం రేపుతున్న ఫోన్ ట్యాంపరింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసులో తొలిసారి మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ పేరును టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణారావు ఏంది కన్ఫర్మేషన్ టెస్ట్ స్టేట్మెంట్లో ప్రస్తావించిన విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. కేసీఆర్, ఆయన కుటుంబ సభ్యులు, పార్టీలో ఆయన సన్నిహితుల వ్యవహారాలను చక్కబెట్టేందుకే తామంతా కలిసి పనిచేస్తామని వాంగ్మూలంలో చెప్పినట్లుగా తెలుస్తుంది. కేసీఆర్ రాజకీయ ప్రత్యర్థులను వారికి ఆర్థిక సాయం అందించేలా వారిని బెదిరించి లొంగదీసుకునే వాళ్ళమని వాంగ్మూలంలో పేర్కొన్నట్లుగా సమాచారం. మూడు ఉప ఎన్నికలలో ఫోన్ ట్యాంపరింగ్ విరివిరిగా వాడుకున్నామని, బీఆర్ఎస్ డబ్బు రవాణాకు సహకరించే వారిమని రాధాకృష్ణారావు చెప్పినట్లుగా తెలుస్తున్నది. ఎవరు చెప్పిళ్ళు? ఇప్పుడు ఇది ప్రెస్ మీట్ అయితే పెట్టి వాళ్ళు చెప్పలే. ఏ విధంగా బయటకు వచ్చిందనేది తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. కావాలని కుట్రపూరితంగా, కావాలని ఇబ్బందుల పాలు చేసి, కావాలని ఇరికించే ప్రయత్నం ఒకటి జరుగుతున్నది. ఇక హైకోర్టులో బీఆర్ఎస్ పిటిషన్, బీఆర్ఎస్ పార్టీ దీనిపై హైకోర్టును ఆశ్రయించింది. ఎన్నికల వేళ ఉద్దేశపూర్వకంగా పార్టీపై అసత్య ప్రచారం చేస్తున్నారని తాజాగా ఫోన్ ఏంది పిటిషన్ దాఖలు చేసింది. ఫోన్ ట్యాంపరింగ్ కేసులో తమ పార్టీపై నెగిటివ్ ప్రచారం చేస్తున్నారని ఈసీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, అందుకే హైకోర్టును ఆశ్రయించామని పిటిషన్లో పేర్కొంది. హైకోర్టు నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ఈ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం ఎలక్షన్ సమయంలో కావాలని ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ పేరును బదనా చేయడానికి, కేసీఆర్ చేస్తున్న బస్సు యాత్రను చూసి ఓర్వలేక, బస్సు యాత్రను చూసి ఒక్కొక్కరికి పంచలు దడుస్తున్నాయి కాబట్టి ఆ భయంతో ఏం చేసిర్రు అంటే ఈ వార్తను లీక్ ఇచ్చిర్రు. ఈ లీక్ ఎట్లొచ్చింది? వార్త బయటికి రావాలంటే దర్యాప్తు అధికారులైనా చెప్పాలి, లేదా ప్రభుత్వం అయినా చెప్పాలి. ఎందుకంటే రాజ్యం చేతిలో అధికారులు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిట్లా ఎవరో ఒకరు లీక్ చేయాలి. మరి ఎవరు చేసిర్రు అనేది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టుగా కన్ఫామ్. ఏంది అంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ను ఎట్లనైనా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నంలో ఇదొక భాగం అని చెప్పొచ్చు. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఈ దొంగల మాటలు లంగల మాటలు అయితే నమ్మకుర్రి, కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్న స్టేట్మెంట్లు. ఇక దాని తర్వాత ఇక గీడొకటి కనబడ్డదండి. ఇవాళ మన ఏంది కాంగ్రెస్ పార్టీ. విచిత్రం ఏంటంటే అసలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఆల్రెడీ ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, ఫోర్ ట్వంటీ హామీలు, ఇదంతా కూడా మీరు చూసిన విషయం మీకు తెలుసు. మరి ఈరోజు ఏం జరిగింది రంజిత్ అన్న అంటే వీళ్ళట ఏం చేసిలో ఒకసారి చూడరు.
కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో పంచ్ న్యాయతో పాటు తెలంగాణ ప్రజలకు ప్రత్యేక హామీలతో కూడిన తెలంగాణ మేనిఫెస్టోను రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఇవాళ విడుదల చేశారు. గాంధీ భవన్లో జరిగిన కార్యక్రమానికి ఎవరు దాన్ని అమలు చే ఆ పార్టీకి సంబంధించిన నేతలు పాల్గొన్నారు. జాతీయ జాతీయ మేనిఫెస్టోకు అదనంగా విడుదల చేసిన దీపాదాస్ మున్షి ముఖ్య నేతలు అంటూ కూడా చూడొచ్చు. వాళ్ళు ఏం చేసిర్రు అనేది చూడు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కోసం ప్రత్యేకంగా విడుదల చేసిన మేనిఫెస్టోలో ముఖ్య ఇరవై మూడు ముఖ్య అంశాలను పొందుపరిచింది. వాటిలో హైదరాబాద్లో ఐటీఐఆర్ ప్రాజెక్టును పునఃప్రారంభించడం, ఆంధ్రాలో విలీనమైన గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపడం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ హోదా, మేడారం జాతరకు జాతీయ హోదా, పలు రంగాలకు సంబంధించి కారిడార్ల ఏర్పాటుకు సంబంధించిన అంశాలు ఉన్నాయండి. వీళ్ళు ఈ సన్నాసులు ఆల్రెడీ ఆరు గ్యారంటీలు వంద రోజులు అన్నదే వీళ్ళు చేయలే. ఇక వీళ్ళు ఇచ్చిన ఈ ఇరవై ఏంది కాంగ్రెస్ పార్టీ ఇరవై మూడు అంశాలట వీళ్ళు అమలు చేస్తారట. ఎవనికిరా మీరు చెవుల పువ్వులు పెట్టేది? అరే సన్నాసి, మీకు దమ్ము ధైర్యము ఉంటే ఆ వంద రోజులలో ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా, అవి ఇప్పటి వరకు ఎందుకు అమలు చేయలేదు అనేది కూడా చెప్పొచ్చు కదా, అది చేయలేదు. ఇక దానికి తోడు వీళ్ళ మేనిఫెస్టో. హైదరాబాద్లో ఐటీఐఆర్ ప్రా ప్రాజెక్టు పునఃప్రారంభం ఒకటి. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో హుక్కు కర్మాగారం, హైదరాబాద్లో ఐఐఎం ఏర్పాటు, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పక్క నుంచి ర్యాపిడ్ అంటే వేగవంతమైన రైల్వే వ్యవస్థ, మైనింగ్ విశ్వవిద్యాలయం రెండు. మూడోది ఆంధ్రాలో విలీనమైన ఏటపాక, గుండాల, పురుషోత్తపట్నం, కన్నెగూడెం, పిచ్కలపాడు గ్రామాలను తిరిగి తెలంగాణలోకి తేవడం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా, నీతి ఆయోగ్ ప్రాంతీయ కార్యాలయం హైదరాబాద్లో ఏర్పాటు, నూతన ఎయిర్పోర్ట్లు రామగుండం, మణుగూరు నూతన రైల్వే లైను, నాలుగు నూతన సైనిక పాఠశాలల ఏర్పాటు, కేంద్రీయ విశ్వవిద్యాలయ సంఖ్య పెంపు, నవోదయ విద్యాలయ సంఖ్య రెట్టింపు, జాతీయ క్రీడల విశ్వవిద్యాలయం, Indian Institute of Science Education and Research ఏర్పాటు, Indian Institute of Foreign Trade, దాంతోపాటు భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ క్యాంపస్ ఏర్పాటు, నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీ ఏర్పాటు, అదు అత్యాధునికమైన వైద్య పరిశోధన కోసం Indian Council for Medical Research పరిధిలోని కేంద్ర వైద్య పరిశోధనా సంస్థ ఏర్పాటు. పదిహేడు డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ఆ ప్రకారం కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామ సర్పంచులకు నేరుగా బదిలీ. పద్దెనిమిది ప్రతి ఇంటికి సౌరశక్తితో కూడిన సొంత విద్యుత్ ఉత్పత్తి. పంతొమ్మిది ఇండస్ట్రియల్ కారిడార్ల ఏర్పాటు, Hyderabad Bengaluru I T industrial corridor, Hyderabad Nagpur industrial corridor, Hyderabad Warangal industrial corridor, Hyderabad నుంచి నల్గొండ మీదుగా మిర్యాలగూడ ఇండస్ట్రియల్ కారిడార్, సింగరేణి పారిశ్రామిక కారిడార్. ఇరవై అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన సాంస్కృతిక వినోదక వినోద కేంద్రం. ఇరవై ఒకటి మేడారం సమ్మక్క సారక్క జాతరకు జాతీయ హోదా. ఇరవై రెండు డ్రై పోర్ట్ ఏర్పాటు. ఇరవై మూడు హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు. అబ్బా ఏం దొంగలు రాబాయ్, ఏం ముచ్చట్లు చెప్పి తెలుసా ఇల్లు. ఇందులో ఒక్కటన్నా వీళ్ళు వీళ్ళు ఫస్ట్ ఇదంతా హామీ చేయాలంటే ఏం చేయాలి, సెంట్రల్లో వీళ్ళు రావాలి. జాతీయ స్థాయిలో మీకు ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ వస్తానట్టు అనిపిస్తుందా?
సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే అవకాశాలే ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే మొన్నటి వరకు జరిగిన అంశాలకు సంబంధించి మనం చూసాం, పూర్తి స్థాయిలో ఎట్లున్నదో కూడా చూసాం. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, వీళ్ళు ఆరు గ్యారంటీలు అమలే చేయలేదు, ఏది వీళ్ళు అనుకున్నాయి. దాంతోపాటు వీళ్ళు ఏం చేయగలుగుతారు తెలంగాణ ప్రజలారా, మీరే చెప్పుర్రి. కేసీఆర్ పై కుట్రలు కుతంత్రాలు చేస్తుడు తప్ప వీళ్ళు అమలు చేసేది ఏమీ లేదు. మీరు కూడా నాతో మాట్లాడాలనుకుంటే పూర్తి స్థాయిలో కూడా ఇగో ఈ నెంబర్కు కాల్ చేయరు. ఈ నెంబర్కు కాల్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయండి. ఈ నెంబర్కు కాల్ చేసి తెలంగాణకు సంబంధించి కేసీఆర్ మీద మొన్న జరిగిన నలభై ఎనిమిది గంటల నిషేధం కావచ్చు, దాంతోపాటు ఇప్పుడు కేసుల వ్యవహారం కావచ్చు, తెలంగాణలో జరుగుతున్న ప్రచారాన్ని ఓర్వలేక కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి దీనికి మీరు కాల్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎందుకు అంటే ఇప్పటికే మద్యం బాటిల్ అంటూ కూడా దానికి సంబంధించి ప్రచారం చేస్తున్న సరళి కూడా చూసాం. నేనేమంటున్నానంటే దీనికి సంబంధించి కాల్ చేసి అసలు తెలంగాణలో ఏం జరుగుతున్నది, తెలంగాణలో జరుగుతున్న వాస్తవ కోణాలు ఏంది అనేది మీ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయవచ్చు. సో పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా నాతో మాట్లాడాలి అనుకుంటే ఈ నెంబర్కు కాల్ చేసి పూర్తిగా కూడా మీ మీ అభిప్రాయాలను అయితే చే తెలియజేయండి. తెలంగాణ ప్రజలారా, నేను మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ మీ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయండి. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవ కోణాలేంటి, అవాస్తవాలేంటి, మీ ఒపీనియన్ కూడా మీరు నాతో షేర్ చేసుకోవచ్చు. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ ఇగో ఇదే. ఈ నెంబర్కు కాల్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. వాస్తవాలు ఏంది అనేది కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా గ్రహించాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఖచ్చితంగా కూడా ఈ నెంబర్కి కాల్ చేసి అసలు తెలంగాణలో వాస్తవ పరిస్థితులు ఏంటి, పార్లమెంట్ ఎలక్షన్ల వేళ జరుగుతున్న విషయాలు ఏంటి, ఇవన్నీ కూడా మీరు తెలియజేయండి. తెలంగాణ బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, వాస్తవంగా తెలంగాణలో జరుగుతున్న కోణాలు భిన్నమై భిన్నమైన వాదనలు ఉన్నాయా, కేసీఆర్ మీద నిజంగానే కుట్రలు జరుగుతున్నాయా, మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ ఏం చేసింది, దాంతోపాటు కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో విరుద్ధంగా కొనసాగుతుందా, ఎందుకు ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయనేది కూడా మీరు నాతో మాట్లాడచ్చు. మీరందరూ కూడా తెలంగాణ బిడ్డలందరికీ చెప్పేది ఏంది అంటే రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశం కూడా మీరు కాల్ చేసి మీ మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎందుకు అంటే ఇప్పటి వరకు కేసీఆర్కు సంబంధించి ఏం జరిగింది, ఎట్లెట్లున్నది పరిస్థితి అనేది కూడా మనందరం కూడా చూస్తున్న తరుణం అయితే కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, ఇప్పటి వరకు కూడా కేసీఆర్కు సంబంధించి ఏంది అంటే పూర్తిగా జరుగుతున్న వ్యవహారాలన్నీ కూడా మనం చూస్తున్నాం. హలో నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? హలో హలో రైట్, మీరు కూడా కాల్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశం కూడా, అసలు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల వేళ జరుగుతున్న పరిస్థితులు ఏంటి, నిజంగా కేసీఆర్ మీద కుట్రలు జరుగుతున్నాయా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం చేస్తుంది, అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ వ్యవహరిస్తున్న తీరేంది, దాని అభిప్రాయాలను కూడా తెలియజేయాలి. ఎందుకు అంటే ఇప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మీరు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో చూసారు. అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధంగా ఉంది, ఎట్లున్నది అనేది కూడా చూసాం. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు ఏ విధంగా అమలయ్యాయా కాలేదా అనేది కూడా మనం చూసాం. నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్నా నమస్కారం.
నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి?
హలో
హలో,
హలో
నమస్తే అండి, చెప్పండి, వినిపిస్తుంది, చెప్పండి.
హలో
హలో, రైట్. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసెంబ్లీ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా ఇప్పటివరకు ఇచ్చిన హామీలు కానీ ఎంత మేరకు అమలు అయ్యాయి, అమలు కాకుండా పూర్తి స్థాయిలో రైతులు పడుతున్న ఇబ్బందులు కానీ, ఆటో డ్రైవర్ల కష్టాలు కానీ ఇవన్నీ కూడా మనం చూస్తాం. దాంతోపాటు విద్యార్థులు ఏ విధంగా నేలరాలిపోయేలో కూడా మనం చూస్తాం. వాళ్ళ ఆత్మహత్య ఆత్మహత్యలు చేసింది ప్రభుత్వం. నిజంగా కూడా ఆత్మహత్యాన్ని చిత్రీకరించే ప్రయత్నం కూడా జరిగింది అనేది కూడా చూడొచ్చు. నమస్తే అండి. హలో హలో హలో
హలో
నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి?
వనపర్తి జిల్లా అండి మాది.
ఎక్కడండి
వనపర్తి వనపర్తి జిల్లా.
మీ పేరండి?
నా పేరు దేవా అండి.
దేవగారు చెప్పండి,
హలో,
చెప్పండి చెప్పండి మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల తీరు కానీ, బీఆర్ఎస్ పార్టీ మీద జరుగుతున్న కుట్రలు కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏం తెచ్చు కేసీఆర్ మంచిగా ఇచ్చింది సార్.
ఓకే.
కేసీఆర్ ఇచ్చిన పథకాలు బాగుండే. రేవంత్ రెడ్డి వచ్చి ఏ పథకాలు బాగా లేవు. రేవంత్ రెడ్డి ఇచ్చిండు ఒక బస్సు ఇచ్చిండు, ఆ బస్ ఆర్డర్ కొట్టుకొని సార్. ఇప్పుడు మా కరెంటు లేదు, సరిగా నీళ్ళు లేదు, ఏం లేదండి మాకు. మా కేసీఆర్ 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 సారే మంచిగా ఉండి మాకు సార్.
అవునా, మరి మంచిగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుంది, ఎక్కడ కరెంటు పోవట్లే అని చెప్తున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏడా సార్, రోజు ఐదారు సార్లు పోతుంది సార్. అది మళ్ళా సాయంత్రం ఆరు గంటలకు వస్తే రాత్రి పన్నెండు గంటలకు వస్తుంది సార్ అది కరెంటు. నాకు పది ఎకరాల పొలం ఉంటుంది సార్. నా నాలుగు బోర్లు, ఒక బావి. మాది వరకే నాలుగు ఎకరాలు సార్. మాది సరిగా నీళ్ళు కరెంట్ లేక దాదాపు ఎకరం ఎండిపోయింది
Okay,
sir.
right, thank you అండి.
చూస్తున్నారు కదా గది పరిస్థితి తెలంగాణలో. నిజానికి కూడా ఈ మంత్రులందరినీ వారం రోజులు ఊళ్ళ పొంటి తిప్పనుండే. ఎందుకంటే నిజంగా గ్రామాల చుట్టూ ఏం జరుగుతున్నది, కరెంటు ఉన్నదా లేదా ఏంది అనే పరిస్థితి అర్థమవుతుంది. నిజంగా కూడా చెప్పాలంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిణామం ఏంటి అంటే ఎటువైపు చూసినా కూడా కరువు ఛాయలైతే చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే మనం ఉదయం మార్నింగ్ న్యూస్లో కూడా చూసినాం, పేపర్కు సంబంధించి తండాలలో పూర్తి స్థాయిలో మడుగులలో పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి చాలా చోట్ల ఎంత దయనీయంగా మారింది అనేది కూడా చూస్తున్నాం. తెలంగాణలో కూడా ఇంత దుర్భరమైన పరిస్థితి. హలో హలో
హలో
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న నమస్తే, నా పేరు పేరు గంగన్న, మాది సిరిసిల్ల సిరిసిల్ల.
ఎక్కడి నుంచి? ఓకే,
మన కాంగ్రెస్ అప్పుడు మాట్లాడినట్టు అప్పుడు కేసీఆర్ లేకపోతే మనకు తెలుసుకున్నాడు తెలంగాణలో
అర్థం కాలే, మళ్ళీ చెప్పండి. హలో,
కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారు. కేసీఆర్ మంత్రులు ముఖ్యమంత్రులు అయ్యి ఇప్పుడు బాగా బాగా చేస్తున్నారు. అప్పుడు ఏం చేయాలో తెలివి
ఓకే,
ఇప్పుడు ఒక్క ఒక్క ఎంపీ సీట్ కూడా గెలవకూడదు అన్నాడు. మీరు ఒక్క ఎంపీ సీట్ కూడా గెలవకూడదు.
కాంగ్రెస్ వాళ్ళు ఒక్కటి కూడా గెలవరా?
ఒక్కటి కూడా గెలవాలి కాంగ్రెస్ ఇప్పుడు
ఓకే,
మళ్ళా మళ్ళా వెనక తెలంగాణ అయిపోతుంది, ఆంధ్రలో కట్టేస్తారు వాళ్ళు. ఇది ఆ తీరు తీర్మానం మళ్ళీ ఎమ్మెల్సీ ఎక్కడ ఓడగొట్టారు, ఒక్కటి కూడా రావద్దు.
ఓకే, thank you అండి. Hello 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 hello
Hello
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి?
హలో
హలో నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి?
నేను కొత్తపేటకి వెళ్ళి చేస్తున్నానా, మా ఎంఆర్ జిల్లా
మీ పేరు
చంద్రయ్య.
చెప్పండి చంద్రయ్య గారు,
అనా ఈ
చెప్పండి. హలో ఫోన్ లిఫ్ట్ కావట్లేదు. రైట్, చూసారు కదా, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు పడుతున్న ఇబ్బంది కానీ ఇంకేదైనా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం ఒకటే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో hello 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 right, మొత్తానికి చూస్తున్నారు కదా తెలంగాణ ప్రజలారా, పూర్తి స్థాయిలో జరుగుతున్న అంశాలు ఒకటే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలు కూడా చూడొచ్చు. హలో
ఆ,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి?
నా పేరు నరసింహారెడ్డి.
ఎక్కడి నుంచి?
ఇక్కడ బోయినపల్లి సుచిత్ర నుంచి నేను.
ఓకే, చెప్పండి.
వీడు ఏం చేస్తుండు ఈ రేవంత్ రెడ్డి? ఉండే ఇత్తరేడు, ఇంకా లేని పోకలు జంగుతాడు అని సంగతి ఏంది అని లెక్కేంది?
అది మీరే చెప్పాలి, ఏంది మరి పరిస్థితి? మంచిగా చేస్తుండా లేదా? పరిపాలన గట్టిగా ఉన్నదా, మంచిగా లేదా? గత ప్రభుత్వమే మంచిగా ఉండేనా? హలో రైట్, చూసారు కదా మొత్తానికి. హలో
హలో రంజిత్ అన్న,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి?
నమస్తే నాన్న, ఆనందం మెదక్ డిస్ట్రిక్ట్
చెప్పన్నా ఆనందన్న.
అన్న. మాది యాదవులమే, మేము గొర్రెలకు డబ్బులు కట్టినాము, ఆ డబ్బులు ఇవ్వట్లేదు. ఈ కరెంటు పోవడం ఏంది? ఈ కేసీ మన బాపు బస్సు యాత్ర పెడితే లండి కొడుకు ఎందుకు ఓర్వలేకపోతురు? మళ్ళీ ఏంది ఏది నిన్న ఒక ఛానల్ అయినా అది ఏ ఛానల్ ఏదో మొత్తం ఎనిమిది వాళ్ళకంటే ఎనిమిది ఏడు ఎనిమిది వేలకు ఒకటి ఎంఐఎం కాని చెప్పిండు. అయ్యే ఆయనకి తెలివి ఉందండి నాన్న ఛానల్ పెట్టడానికి.
ఏమన్నా మీ మీరు చూస్తున్నారు కాబట్టి పబ్లిక్గా మీ అభిప్రాయమే చెప్పాలి.
అయితే ఆ నంబర్ లేదన్నా, ఆ నంబర్ ఉంటే చేస్తుంటే అయినా కానీ ఆ నంబర్ దొరకలేదు. కాకపోతే మా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ కరెంటు పోతుంది. మేము గొర్రెలకు డబ్బులు కట్టినాము, ఆ డబ్బులు లేవు లేవు గొర్రెలు లేవు ఇప్పటికి. ఇది ఆరు ఆరు పథకాలను పెట్టిండు, ఆరోట్ల ఒకటి బస్సు ఒకటి చేసిండు. కరెంటు పోతున్నది బోర్ల కాడ, మళ్ళీ నైట్ పోతున్నాము, నైట్ పోయి ఉండ ఉండవలసి వస్తుంది ఆడ. జర ఈ గొర్రెలన్నా జర ముందు తీసుకురన్న జర అది మరి డబ్బులు ఇస్తారా? మరి వీటిని కూడా ఎక్కడన్నా ఏ కాంట్రాక్ట్ కన్నా ఇచ్చేసిరా? ఢిల్లీకి ఇట్లా పంపించుకున్నారా వాళ్ళు?
ఏమన్నా అది వాళ్ళే చెప్పాలి మనకు.
అయితే వాళ్ళే చెప్పాలంటే అన్న జర మీడియా ద్వారా మీరేమన్నా ఇది చేస్తారేమని కాల్ చేసినామన్నా.
ఇప్పుడు వాళ్ళు చూస్తారు కదా, చూసి ఏమన్నా చేస్తే చేయవచ్చు అన్నా.
అయితే ఒక్క మనిషి మేము మేము కట్టింది మా ఊర్లో ఒక్క మనిషి నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు, పదహారు మందిని కట్టినాం ఒక్క ఊరిలోనే. ఒక్క రూపాయి లేదు ఇప్పటికి.
ఓకే.
అసెంబ్లీ ఎలక్షన్ కంటే ముందు కట్టినాము.
అది ఇక రేవంత్ రెడ్డి మరి ఇస్తాడా ఇయ్యడా అనేది ఆయన చేతిలో ఉన్నదే.
ఇవ్వకుంటే అది మనం కోర్టు ద్వారా వెళ్తే వెళ్ళాల్సి వస్తుంది అన్న. ఇక ధర్నా ధర్నాకు దిగవలసి వస్తుంది, ఇంకేం చేస్తాం?
అంతే.
బాపు ఉన్నాడు కదా, బాబు బాబు బస్సు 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 యాత్ర చేస్తున్నాడు కదా, ఇక ఇంకా ఇంకా తగ్గుడు ఎందుకన్నా?
అవును.
అప్పుడు ఫస్ట్ ఫస్ట్ మా ఊళ్ళో బాపు యుద్ధం చేసినప్పుడు నేను ఒక్కరిని మా ఊళ్ళో ఒక్కరిని పోరాడినా. ఆ ఒక్కరిని పోయి ఈరోజు సర్పంచ్, ఎంపీటీసీ, మెంబర్లు మెంబర్లు మొత్తం గెలిపించుకొని ఉన్నాం. అటువంటిది మొన్న ఆరు గ్యారంటీలతోని మోసం చేసిరన్న.
రైట్ అన్నా, thank you.
నమస్తే అన్న, నమస్తే.
Hello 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 నమస్తే అండి.
hello హలో నమస్తే అండి.
మీ పేరు ఎక్కడి నుంచి?
గద్వాల్ అండి.
పేరండి?
జమీల్.
డెవిల్
జమీల్ జమీల్
జమీల్. చెప్పండి జమీల్ గారు.
ఏ లైవ్ వస్తుందా సార్? ఇది
లైవే వస్తుంది,
వస్తుందా సార్?
వస్తుంది చెప్పండి.
ఇంతకీ పొలాల విషయం చేస్తున్నారా సార్ రేవంత్ రెడ్డి?
అది ఆయనే అడగాలి, ఆయన చేస్తుండా అని చేయట్లేదా అని.
మాకు అదే లైవ్ లో మాట్లాడుతున్నారు కదా సార్ మీరు.
మాట్లాడండి, చెప్పండి, లైవ్లోనే ఉన్నా.
అదే సార్, మాది పొలం ఉంది, రిజిస్ట్రేషన్ కాలేదు ఇప్పుడు దాకా. అయితే కేసీఆర్ సార్ ఉండింటే చేస్తా అన్నాము. ఇప్పుడు ఈయన వచ్చి వచ్చిన కాడ నుంచి నాలుగు నెలలు అవుతుంది, ఇప్పుడు దాకా ఏమి చెప్పట్లేదు. అప్పుడు ఏదో నా వన్ మంత్ బ్యాక్ ఏమో చెప్పిండు, కలెక్టర్ ఆఫీస్ లో పోయి అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని చెప్పారు. అంతా తిరిగాము, ఏది కాలేదు, ఏం చేయలేదు సార్. ఇంకా ఏదో పరిస్థితి అర్థం కావట్లేదు సార్. కేసీఆర్ ఉండగానే బాగుంది సార్, ఏదో పని జరుగుతుంది మనకు,
రైట్ అన్నా.
దానికోసమే కాదు.
చూసిర్రు కదా, ఓ గది పరిస్థితి తెలంగాణలో పరిస్థితి ఎట్లున్నది అంటే, రేపు పొద్దుగాల కూడా మళ్ళీ పబ్లిక్ కాల్ తీసుకుంటా నేను, ఎందుకంటే తెలంగాణ ప్రజలరా చాలా రోజులు అవుతుంది. నమస్తే అండి,
అవును నమస్తే సార్,
మీ పేరు ఎక్కడి నుంచి,
మా మాది కొత్తపేట, మహబూబ్నగర్ జిల్లా.
మీ పేరండి
చంద్రయ్య, నా పేరు చంద్రయ్య.
చెప్పండి చంద్రయ్య గారు.
ఆ సారు, ఈ ఆరు గ్యారెంటీలు బంద్ హరీష్ రావు దాకా పెట్టుకుంట్రి. ఆ కాపు లోన్ మాఫీ చేస్తామంటాను, రెండు లక్షలు మాఫీ చేస్తామంటానని పెట్టుకునే హరీష్ రావు. మరి హరీష్ రావు మీద మళ్ళీ ఉల్టా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి ఎందుకు?
ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాయంటారు మీరు?
మరి ఎందుకు మాట్లాడుతున్నాడు అట్లా? శాతగాంధీ మళ్ళీ అట్లా ఎందుకు చేస్తున్నాడు?
ఓకే, అంటే రేవంత్ రెడ్డి అంటున్నారా అంటున్నారా?
గ్యారంటీ ఒప్పుకున్నాలే కదా.
ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఆరు గ్యారెంటీలు రెండు లక్షల రుణమాఫీ చేస్తే నేను హరి హరీష్ రావు నేను ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా అంటాను అన్నాడు కదా.
అవునవును,
మరి ఆరు గ్యారెంటీలకు ఆయన ఒప్పుకుంటలేడు, సీసాబెద్దంతో రాసుకొచ్చినట్టు అని మాట్లాడుతున్నాడు. మరి ఆరు గ్యారెంటీలు ఆయనకు ఆ ఆయన మాటల్లో చెప్పలేడా? మరి ఓ చేయడంటనా?
ఆయన అసలు స్పందించలే కదా. హరీష్ రావు రాజీనామా పట్టుకొని గన్ పార్క్ దగ్గరకు వచ్చిండు.
అది కనపడదానికి వచ్చిండు ఆయన, మరి ఎందుకు రాలేదు?
మీ
ఆయన ఎందుకు రాలేదు? రేవంత్ రెడ్డి ఎందుకు రాలేదు?
ఆయన రాలే మరి, ఆయన దేవుళ్ళ మీద ఒట్లేస్తుండు కదా, చేస్తాడట.
ఒట్టేసి ఒట్టేసి చేస్తే మరి ఎప్పుడు చేస్తాడు ఆయన? చేసేది ఎప్పుడు, మనకి ఇచ్చేది ఎప్పుడు?
ఇక అది మీకే తెలియాలా వాళ్ళకే తెలియాలనే.
అట్లాగా సారు, ఇప్పుడు మనం గ్యారంటీ అనుకున్నాం కదా, గ్యారంటీ లెక్కలా మాట్లాడాలి. ఆయన వంద రోజుల లోపలికే చేస్తా అంటున్నాను అన్నాడు.
ఆయనే ఆయనే ఇచ్చేవాడే అయితే వాళ్ళు వాళ్ళు వంద రోజులు టైం పెట్టిళ్ళు. మీరు టీవీ మీ నేను మాట్లాడేటి సౌండ్ దగ్గరే ఇప్పుడు వంద రోజులల్లో అమలు చేస్తానే చేయలేదు, ఇక మళ్ళీ ఓట్లతో పోయి మళ్ళీ చేస్తాడన్న గ్యారంటీ నమ్మకం ఉందా నీకు?
లేదు లేదు సార్, అది నమ్మకం లేకనే మరి అంట్లో కూడా హరీష్ రావు మీదనే మళ్ళీ ఉల్టా పని మాట్లాడుతున్నారు వాళ్ళు.
అవును, ఆయన ఉల్టా మాట్లాడుతున్నాడు, ఆయన ఆయన పనే అది.
ఆ
ఇక ఆయన చేయలేడు కాబట్టి చేసేటోడైతే మాట్లాడపోవు కదా.
ఆయన మళ్ళా ఇంక మన దీంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిన ఆయన బిడ్డ తండ్రి వెళ్ళిపోయిన ఆయన ఆయన కూడా ఆ ఉల్టా మాట్లాడుతున్నాడు.
కేశవరావు కడియం శ్రీహరా?
కేశవరావు కాదు, ఆ ఆ correct.
Kadiyam Srihari Kadiyam Srihari.
ఆ ఆయన ఉల్టా మాట్లాడుతున్నాడు.
Okay right, thank you.
తిన్న నోటికి నియత ఉండాలి కదా సార్ మరి.
అవును
ఆ.
రైట్. ఇక చూసిరు కదా తెలంగాణ ప్రజలారా, ఏంది అంటే వాస్తవ కోణం ఇది. తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే చేశాను. రేపటి మార్నింగ్ న్యూస్లో కూడా మళ్ళీ కలుస్తా. రేపటి మార్నింగ్ న్యూస్లో కూడా మనం మాట్లాడుకుందాం, చాలాసేపు చాలా విషయాలు మాట్లాడేటి ఉన్నాయి. రైట్, అప్పటి వరకు వైఆర్టీవీకి సంబంధించి ప్రధానంగా కూడా మీరు చూడాల్సిన విషయం ఒకటే. వైఆర్టీవీకి సంబంధించి ప్రధానంగా కూడా మీకు కనబడుతున్న అంశం అసలు ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనేది చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఇక నుంచి అంటే చాలా రోజులుగా కూడా ప్రజలతో మమేకం కావడానికి పూర్తిగా కూడా మనం ఒకటే స్టాండ్ విపక్షంగా వెళ్ళిపోయినాం. రైట్, ఇక ప్రతిరోజు కూడా పబ్లిక్ కాల్స్ తీసుకుంటా పబ్లిక్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తా. మీరైతే వైఆర్టీవీకి సంబంధించి ఒక పది లక్షల మంది సబ్స్క్రైబర్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరికి కూడా షేర్.